హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సమ్మర్ స్పెషల్ రెసిపీ. ఒంట్లో వేడిని తగ్గించి శరీరాన్ని చల్లగా ఉంచే pudina sharbat ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ మండే ఎండలకు శరీరం అలసిపోతూ ఉంటుందండి. అలాంటప్పుడు ఇలా pudina sharbat చేసి తాగితే అలసట, నీరసం ఇట్టే పోతుందండి. ఈ పుదీనా షర్బత్ని ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటే సమ్మర్ అంతా హ్యాపీగా తాగొచ్చండి. అంతేకాదండి, ఇంటికి గెస్టులు కానీ బంధువులు కానీ వచ్చినప్పుడు ఇలా చిటికెలో సర్వ్ చేసి చల్ల చల్లగా ఇవ్వచ్చండి. తప్పకుండా ఈ పుదీనా షర్బత్ని ఇలా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ పుదీనా షర్బత్ని తయారు చేయడానికి 2 కట్టల పుదీనా తీసుకుని ఆకులు కట్ చేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పుదీనా ఆకులను మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పుదీనా ఆకులు వేసుకున్న తర్వాత 1 ఇంచు అల్లం తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని ప్యాన్లో వేసుకోవాలి. ప్యాన్లో వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో హాఫ్ కప్ నీళ్లు పోసి తిప్పి ఆ నీళ్లను కూడా ప్యాన్లో పోసి ఒకసారి కలపాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని పుదీనా మిశ్రమాన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. పుదీనా మిశ్రమం ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. పుదీనా, అల్లం ఈ రెండింటి ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చూడండి, పుదీనా ఉడికి ఇలా దగ్గర పడిన తర్వాత 1 కప్పు పంచదార వేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదార ఇలా పూర్తిగా కరిగేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, పంచదార ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి, పుదీనా మిశ్రమం ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత 2 నిమ్మకాయల్ని తీసుకుని ఇలా జ్యూస్ తీసి వేసుకోవాలి. మనం తీసుకున్న 2 కట్టల పుదీనా క్వాంటిటీకి 2 నిమ్మకాయలు సరిపోతాయండి. నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. అంతే అండి. ఇలా తయారు చేసుకున్న పుదీనా మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు pudina sharbat ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. అలాగే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పుదీనా మిశ్రమాన్ని ఒక్కొక్క గ్లాస్లో 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. పుదీనా మిశ్రమం వేసుకున్న తర్వాత అరగంట సేపు నానబెట్టుకున్న సబ్జా గింజలు తీసుకుని ఒక్కొక్క గ్లాసులో 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. సబ్జా గింజలు వేసుకున్న తర్వాత సోడా పోసి బాగా కలపాలి. అంతే అండి, మంచి రిఫ్రెషింగ్ డ్రింక్ pudina sharbat రెడీ అండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, తప్పకుండా ఈ సమ్మర్లో ఈ పుదీనా షర్బత్ని ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.